దేవా అయితే మిథున దగ్గరకు వచ్చి ఐరన్ అయిపోయిందా అని చెప్పి అంటాడు. దాంతో మిథున అయితే దేవ షర్ట్లు అన్నీ కూడా ఐరన్ చేసి, ఇదిగోండి చూడండి, ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఎంత బాగా సర్వీస్ చేయరు, నేను మీకోసం అలా చేశాను, మీ భార్య అంటే ఏమనుకుంటున్నారు, అంత గ్రేట్ అని చెప్పి మిథున అయితే తన డ్రెస్ని అన్ని తన షర్ట్లు అన్నింటినీ కూడా ఐరన్ చేసి ఇస్తుంది. ఇక అది చూసి దేవా అయితే ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్ అన్నావు కదా, ఒక్క నిమిషం ఆగు అంటూ తన జోబు దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకువచ్చి మిథునాకు ఇస్తూ ఉంటాడు. అది చూసి మిథున అయితే ఏంటిది అని చెప్పి అంటుంది. ఆ మాటకు దేవా అయితే ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లో నువ్వు నాకు ఐరన్ చేసి పెట్టావు కదా, టిప్పు, ఫైవ్ స్టార్ హోటల్లో ఇలానే టిప్ ఇస్తారు, నీకు తెలియదు అనుకుంటాను అంటూ దేవా అంటాడు. అది వినగానే మిథున చాలా బాధపడుతుంది. అయితే నీ బ్యాంక్ అకౌంట్ నెంబరు ఏదో చెప్పు, దానికి నేను 1,00,000 రూపాయలు వేయిస్తాను అంటూ మిథున అంటుంది. అది వినగానే దేవా అయితే నువ్వు నాకెందుకు 1,00,000 రూపాయలు వేయిస్తావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిథున ఇలా అంటూ ఉంటుంది, మరి నువ్వు నా మెడలో ఈ పసుపు తాడు కట్టావు కదా, ఈ తాడు కట్టినందుకు కుదురుగా ఉండడానికి నీకు 1,00,000 రూపాయలు వేస్తాను, అప్పుడు నువ్వు తిన్నగా ఉందువు గాని అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున దేవ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు ఆలోచించుకోకుండా వాళ్ళైతే గొడవలు పడుతూ ఉంటారు. అలా గొడవలు పడుతూ వాళ్ళిద్దరూ కూడా ఇంకా పంతాలని పెంచుకుంటూ ఉంటారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.